ఎసరు మసళ్ళు. రాసినవారు పి సులోచన గారు. ఒక గ్రామంలో రంగయ్య, రంగమ్మ అని ఇద్దరు దంపతులుండేవారు. రంగయ్య వట్టి సోమరి, ఏ పని చేతకాదు. ఎంత తిండి తిని ఊరంతా తిరిగి వచ్చేవాడు. గయ్యాళి భార్య రంగమ్మ చేత తిట్లు తిని దులిపేసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు ఇంట్లో గింజలు లేవు. రంగమ్మ వంట చేయకుండా కూర్చున్నది. రంగయ్య తిండివేళ్లకు ఇంటికి వచ్చి అన్నం పెట్టమన్నాడు. రంగమ్మ మొగుణ్ణి నానా మాటలు అన్నది. నీకు ఏ పని చేతకాదు, నేనీ సంసారం ఎంతకాలం ఈదగలను? ఇక నుంచి నీవు ఏ విధంగానైనా సరే గింజలు తేవాలి, నేను వండాలి. ఇంకో విధంగా తేలేకపోతే దొంగతనమైనా చేసి గింజలు తీసుకురా అన్నది. రంగయ్య ఈ మాటలు విని కొయ్యబారిపోయి, నన్ను దొంగతనం చేయమంటావా? అదెంత తప్పు పని, పైగా నాకు దొంగతనం చేయటం చేతకాదు కూడా అన్నాడు. అదంతా కుదరదు, నేను చెప్పినట్టు చేస్తే చెయ్యి, లేకపోతే ఇదిగో చీపురు కట్ట అని రంగమ్మ మూలనున్న చీపురు కట్ట తీసి మొగుణ్ణి బెదిరించింది. రంగయ్య భయపడిపోయి, ఎక్కడ దొంగతనం చేయాలో ఎలా చేయాలో కూడా నువ్వే చెప్పు అన్నాడు. జాము పొద్దెక్కినాక జనం పొలాల మీద ఉంటారు, అప్పుడు నీవు ఏదో ఎంట జొరపడి గింజలు ఎత్తుకురా అన్నది రంగమ్మ. రంగయ్య అలాగే చేయసాగాడు. అతను ఎంతకు రాకపోతే రంగమ్మ వీధిలోకి వచ్చి ఎసరు మసళ్ళు అని కేక పెట్టేది. రంగయ్య గింజలు దొంగలించి వచ్చేసేవాడు. అతను ఒకరోజు దొంగతనం చేసిన ఇంట్లో మరొక రోజు చేసేవాడు కాదు. తనకా రోజు అవసరం అయిన తిండి గింజలు తప్ప ఆ ఇంట్లో కనిపించిన మరే విలువైన వస్తువు అయినా దొంగలించేవాడు కాదు. ఇలా కొన్ని రోజులు జరిగాక గ్రామంలో తిండి గింజల దొంగతనం జరుగుతున్నట్టు గ్రామస్తులు పసికట్టారు. దొంగను పట్టటానికి వాళ్ళు నిశ్చయించుకుని తగు సన్నాహంలో కాపు వేసి ఉంచారు. ఒకనాడు దొంగతనానికి రంగయ్య గ్రామ పెద్ద ఇంట జొరబడ్డాడు. తిండి గింజల దొంగతనం కోసం కాపలా వేసిన గ్రామస్తులు వెంటనే అతన్ని పట్టుకుని ఇంటి ముందు గుంజకు కట్టేశారు. తన భర్త ఎంతకు గింజలు తీసుకుని రాకపోయేటప్పటికీ రంగమ్మ వీధిలోకి వచ్చి ఎసరు మసళ్ళు అని పెద్దగా పొలికేక పెట్టింది. ఆ కేక వింటూనే రంగయ్య గొంతెత్తి గుంజకు బందిళ్ళు అని మారు పొలికేక పెట్టాడు. గ్రామ పెద్ద ఇదేమీ అర్థం కాక ఏమిట్రా ఇది అని అడిగాడు. రంగయ్య జరిగిందంతా గ్రామ పెద్దకు చెప్పి బోరున ఏడ్చాడు. అక్కడ చేరిన గ్రామస్తులంతా పొట్టచెక్కలయ్యేలా నవ్వుకున్నారు. గ్రామ పెద్ద రంగమ్మను పిలిచి, నీ మొగుణ్ణి పనీపాట చేసుకునేందుకు పురికొల్పటానికి బదులుగా దొంగతనానికి పురికొల్పుతావా అని గట్టిగా చివాట్లు పెట్టి రంగయ్యను కూడా కష్టపడి పనిచేసుకోమని హెచ్చరించి వదిలిపెట్టాడు. అది మొదలు రంగయ్య బుద్ధి తెచ్చుకుని పది మందితో పాటు తాను కూడా కూలీ నాలీ చేసుకుంటూ గౌరవంగా బతకటం నేర్చుకున్నాడు. మంచితనపు మహత్తు. రాసినవారు లక్ష్మీ గాయత్రి గారు.
రామాపుర నివాసి అయిన విష్ణుస్వామి పిల్లలు చిన్నవాళ్లుగా ఉండగానే జమీందారు ప్రాపకం లభించి కృష్ణపట్టణానికి కాపురం మార్చాడు. ప్రస్తుతం ఆయన కుమార్తెలిద్దరికీ పెళ్లిళ్లు కాగా ఉన్న ఒక్కగానొక్క కొడుకు మాధవస్వామి పెళ్ళీడు వాడయ్యాడు. పండితుడు, దానశీలి అయిన విష్ణుస్వామి పేరు ప్రతిష్టలు తండ్రికి మించిన తనయుడిగా మాధవస్వామి పాండిత్యం చూసి అతడికి పిల్లనిస్తామంటూ అనేకులు రాసాగారు. ఈ స్థితిలో ఒకనాడు విష్ణుస్వామి భార్య అలమేలు కొడుకుతో, నాయనా, నీకు పిల్లనిస్తామంటూ ఎంతమంది వస్తున్నారో చూస్తున్నావు కదా, ఇంకా ఆలస్యం చేయకూడదు. ఈ సందర్భంగా నీకొక ముఖ్య విషయం చెప్పాలి అన్నది. మాధవుడు తల్లి మాటలకు కాస్త ఆశ్చర్యపడుతూ, ముఖ్యమైన విషయమా, ఏమిటమ్మా అది అంటూ ప్రశ్నించాడు. విను అంటూ అలమేలు, నీ చిన్నతనంలో మనం రామాపురంలో ఉన్నప్పుడు మన పొరుగున వెంకటావధానులు గారి కుటుంబం ఉండేది. ఆయనకు ఐదుగురు ఆడపిల్లల సంతానం. లక్ష్మీ సరస్వతులిద్దరూ ఆయన్ని చిన్నచూపు చూడటం వల్ల ఆ కుటుంబానికి మేం అడపాదడపా సహాయపడుతూ ఉండేవాళ్లం. వాళ్ళ మూడో అమ్మాయి శ్రీలక్ష్మి అప్పటికి ఐదు సంవత్సరాల పిల్ల. చూడముచ్చటైన రూపంతో చురుగ్గా తిరుగుతూ ఉండే ఆ పిల్లను నేను నా కోడలు అంటూ ముద్దు చేసి మీతో సమంగా చూసేదాన్ని. చివరకు ఆ ఊరు నుంచి కృష్ణపట్టణానికి కాపురం మార్చే ముందు అవధాన్లు గారి భార్య ఊరికే బాధపడుతూ ఉంటే ఓదారుస్తూ శ్రీలక్ష్మిని తప్పకుండా నా కోడల్ని చేసుకుంటానని బాధపడవద్దని చెప్పాను. మీ నాన్నగారు కూడా అందుకు సంతోషంగా తన సమ్మతి చెప్పారు. అందుచేత ఇప్పుడు మిగిలిన పెళ్లి సంబంధాల గురించి ఆలోచించే ముందు ఒకసారి రామాపురం వెళ్ళి పిల్లను చూసి వద్దాం అంటూ ముగించింది. ఆ తర్వాత తల్లి మాటల్ని నిర్ఘాంతపోతూ విన్న మాధవుడు కొంచెంసేపు మౌనంగా ఊరుకొని, మాట ఇచ్చిన వాళ్ళు నాతో మీరీ మాట ముందుగానే చెప్పి ఉండవలసింది అంటూ బాధపడ్డాడు. అలమేలు మాధవుణ్ణి సంగతేమిటో చెప్పమని రెండు మూడు సార్లు అడిగిన మీదట మాధవుడు, అమ్మా, మనది విద్వత్ కుటుంబం. అందువల్ల మన ఇంటికి రాబోయే కోడలు విద్వాంసురాలు సుగుణవతి అయి ఉండాలి అని నా అభిప్రాయం. అందుకే రామశర్మ గారు తన కూతురు శారదను నాకిచ్చి పెళ్లి చేయాలన్న కోరికతో సూచనప్రాయంగా అడిగినప్పుడు నేను అదే ధోరణిలో నా అంగీకారాన్ని తెలియచేశాను. ఆయన నవరాత్రులు అయిన వెంటనే ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడతానన్నాడు అని చెప్పాడు. అలమేలు ఈ మాటలు విని నోరు మెదపలేకపోయింది. ఇటీవల రాజధానిలో జరిగిన విద్వత్సభలకు మాధవుడు వెళ్ళి వచ్చినప్పటి నుంచి అతడి నుంచి తరచూ రామశర్మ, శారదల గురించి ఏదో ఒక ప్రస్తావన వస్తూనే ఉన్నది. రామశర్మ రాజాస్థాన పండితుడు. ఆయన తన కుమార్తె శారదను విద్వత్తుల్లో తనకు సాటి వచ్చే దానిలా చేశాడు. ఆస్థానంలో జరిగిన విద్వత్సభలలో ఆమె చాలామంది పండితులను తన శాస్త్ర జ్ఞాన వాక్పటిమలతో ఓడించి చివరకు మాధవుడి దగ్గర తన ఓటమిని అంగీకరించింది. తన కూతుర్ని ఓడించిన మాధవుణ్ణి రామశర్మ ప్రత్యేకంగా అభినందిస్తూ తన ఇంటికి విందుకు ఆహ్వానించాడు. తల్లి ముఖంలో భావాలు గమనించిన మాధవుడు, నేను స్వతంత్రించి ప్రవర్తిస్తున్నానని మీరు అపార్థం చేసుకుంటున్నారేమో అన్న భయంతో రామశర్మ గారు తన కూతురి గురించి ప్రస్తావించిన సంగతి చెప్పలేదమ్మా, అంతేకాని మీ పట్ల అగౌరవభావం మాత్రం కించిత్తూ లేదు అన్నాడు. అలమేలు భారంగా నిట్టూర్చి, సరే, మొదట ఇదంతా మీ నాన్నగారికి చెప్పని, ఆ తర్వాత ఏం చేయాలో ఆయనే నిర్ణయిస్తారు అన్నది. అయితే విష్ణుస్వామి కూడా వెంటనే ఏ విషయమూ తేల్చి చెప్పలేని సందిగ్ధావస్థలో పడ్డాడు సందిగ్ధావస్థలో పడ్డాడు. తల్లిదండ్రులిద్దరి మనస్థితి గమనించిన మాధవుడు చివరకు తనే నిర్ణయం తీసుకుంటూ తల్లితో, అమ్మా, నువ్వు అవధాన్లు గారి కుటుంబానికిచ్చిన విధంగా నేను శర్మగారికి మాట ఏమీ ఇవ్వలేదు. అందుచేత మనం వెళ్ళి ముందు శ్రీలక్ష్మిని చూసి వద్దాం అన్నాడు. మంచి రోజు చూసుకుని ముగ్గురూ కలిసి రామాపురం వెళ్లారు. హఠాత్తుగా వచ్చిన విష్ణుస్వామి కుటుంబాన్ని చూసి అవధాన్లు దంపతులు మొదట ఆశ్చర్యపోయినా తర్వాత వారి రాకలోని ఆంతర్యం తెలుసుకుని చిన్నబోయారు. ఆ తర్వాత కొంతసేపటికి అవధాన్లు బాధగా, విష్ణుస్వామి, ఏనాడో చేసిన వాగ్దానాన్ని ఇంతగా గుర్తుపెట్టుకుని మీరు వస్తారని మేం కలలో కూడా అనుకోలేదు. ఇప్పుడు మీ మంచితనానికి తగిన విధంగా కృతజ్ఞత చెప్పలేనందుకు బాధగా ఉన్నది. శ్రీలక్ష్మే కనుక ఈ క్షణాన మా దగ్గర ఉండి ఉంటే మరాలోచన లేకుండా కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఉండేవాళ్ళం అన్నాడు. ఈ జవాబు వింటూనే విష్ణుస్వామి, ఏమైంది శ్రీలక్ష్మి అన్నాడు ఎంతగానో ఆదుర్దాపడుతూ. దానికి అవధాన్లు, మీరు కృష్ణపట్టణానికి వెళ్ళిపోయిన నెల రోజులకు నిస్సంతు అయిన ఒక పండితుడు సంతానార్థం ఇక్కడి రంగనాథస్వామిని దర్శించుకోవాలని భార్యతో పాటు వచ్చాడు. అది మండు వేసవి కాలం. ఆ పండితుడు భార్య స్వామి దర్శనం ముగించుకుని ఆలయం నుంచి తిరిగి వస్తూ ఎండ తీవ్రతకు అలసిపోయి విశ్రాంతి కోసం ఇంటి వీధి అరుగు మీద వేప చెట్టు నీడలో కూర్చున్నాడు. ఇంటి నడవాలో ఉండి అది గమనించిన నేను శ్రీలక్ష్మి వాళ్లను లోపలికి రమ్మని పిలిచేంతలో బాగా అలసిపోయిన పండితుడి భార్య మూలుగుతూ సొమ్మసిల్లి పడిపోయింది. ఆ మరుక్షణం నేను నా భార్య శ్రీదేవి ఆ పండితుడి సాయంతో ఆమెను ఇంట్లోకి చేతుల మీద మోసుకు వచ్చాం. ఆ తర్వాత మన ఊరి ఘనవైద్యుడు వెంకటాచారి వారం రోజుల పాటు చేసిన చికిత్స, పెద్దవాళ్లం మా అందరికన్నా ఎక్కువగా శ్రీలక్ష్మి చేసిన సపర్యల ద్వారా పండితుడి భార్య స్వస్థురాలైంది. ఆ తర్వాత తాపీగా ఒక కుటుంబాన్ని గురించిన వివరాలు రెండవ కుటుంబం వాళ్ళు తెలుసుకున్నాం అని ఆగాడు. అంతా బావున్నది అవధాన్లు, ముందా లక్ష్మి సంగతి నాంచక ఒక మాటలో చెప్పు అన్నాడు విష్ణుస్వామి.
అదే చెప్పవస్తున్నాను. ఆ పండితుడు శ్రీలక్ష్మిని దగ్గరకు తీసుకుని ఆప్యాయంగా తల నిమురుతూ, సంతానార్థం వేడుకునేందుకు వచ్చిన మాకు ఏకంగా సర్వగుణ సంపన్నురాలైన ఆరేళ్ల కుమార్తెను రంగనాథుడు ప్రసాదించాడేమో అన్న భావం నా చిన్న బుద్ధికి తోస్తుంది. ఈ చిట్టి తల్లిని మాకు దత్తత ఎందుకు ఇవ్వకూడదు అంటూ ఆ పండితుడు కళ్ళనీళ్ల పర్యంతమైపోతూ కోరాడు. సరే, పిల్ల బతుకు బాగుంటుంది కదా అనుకుని గుండె రాయి చేసుకుని శ్రీలక్ష్మిని వారికి దత్తత ఇచ్చేశాం అన్నాడు. శ్రీలక్ష్మిని దత్తత తీసుకున్న పండితుడి పేరేమిటి అంటూ విష్ణుస్వామి, మాధవుడు ఒకేసారి ప్రశ్నించారు. అందుకు అవధానులు, ఆయన పేరు రామశర్మ. లక్ష్మిని దత్తత తీసుకున్నాక ఆయనకు రాజాదరణ లభించింది. దత్తత తీసుకునే సమయంలో ఆయన పిల్ల పేరును తన అభిరుచి ప్రకారం లక్ష్మీ శారదగా మార్చుకున్నాడు అని చెప్పాడు. తన మాట ముగించే లోపలే విష్ణుస్వామి, భార్య, కుమారుడు ఎందుకంతగా ఆనందపడిపోతున్నారో తెలియక మొదట ఆశ్చర్యపోయాడు అవధానులు. కానీ తర్వాత విష్ణుస్వామి ద్వారా సంగతి సందర్భాల్ని క్షుణ్ణంగా తెలుసుకుని ఒక్క అవధానులే కాక ఆయన కుటుంబం యావన్మంది చాలా సంతోషించారు. ఇది జరిగిన రెండు నెలలకు నూతన దంపతులైన శారదను మాధవుణ్ణి ఆశీర్వదిస్తూ రామశర్మ విష్ణుస్వామితో, చూశారా బావగారు, మంచి మనసుతో మనిషి చేసే పనులకు ఎంతటి మహత్తు ఉన్నదో. ఆ రంగనాథుడే మీరు ఏనాడో వదిలిపోయిన రామాపురానికి మా చేత ప్రయాణం కట్టించి ఇటు మా చెల్లెలు అలమేలు కోరిక, అటు మాధవుడి జీవితాశయం అన్నీ చక్కగా నెరవేరేలా చేశాడు. మంచితనపు మహత్తు అంటే ఇది అన్నాడు అమితానందంతో.